హలో అందరికీ, welcome to our channel Devarakonda Poovi vlogs. First time చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ బిలేటెడ్గా హ్యాపీ ఉగాది. ఈ ఇయర్ మొత్తం సుఖ సంతోషంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేను కూడా అలాగే ఉండాలని అనుకుంటున్నాను. అండ్ మా ఆఫీస్లో అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. మెమరీస్ కూడా చాలా బాగా దొరికాయి నాకైతే, చాలా బాగా అనిపించింది. అండ్ మా కొలీగ్స్ మేమందరం కలిసి ఇట్లా పాట్లక్ లాగా తీసుకొని తెచ్చుకున్నాము. సో అలా పెట్టేసుకొని నార్మల్గా అయితే డెకరేషన్ లాగా చేసేసుకొని తర్వాత భోజనం అయితే స్టార్ట్ చేసి తింటున్నాము. సో ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తీసుకొచ్చారు. అంటే ఉగాదికి ట్రెడిషనల్గా ఏమేమి వంటకాలు చేస్తారు ఏంటి, మన తెలంగాణ సైడ్ అయినా సరే ఆంధ్ర అయినా సైడ్ అయినా సరే వంటకాలు అయితే తీసుకొచ్చుకున్నాము. సో లంచ్ అయిపోయాక అయితే ఇలా ర్యాంప్ వాక్ అయితే స్టార్ట్ చేసాము. ర్యాంప్ వాక్ చేస్తే నాకు భలే అనిపించింది అండి. ఏదో ఫ్యాషన్ షోలో ఏదో పాల్గొన్నట్టు అట్లా అనిపించింది. అలా ఫీల్ అయిపోయాను అసలు, అలా అనిపించింది. ఆ వెదర్, ఆ సౌండ్స్, ఆ ఫోటో దిగడం అట్లయితే నాకు చాలా బాగా అనిపించింది. అండ్ దాని తర్వాత అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కరు పార్టిసిపేట్ చేయాలని చెప్పి మా టీం మెంబర్స్ అయితే చెప్పారు. సో అందరూ అలా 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 పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. లాస్ట్కి అయితే ఉగాది అని చెప్పేసి ఈ ర్యాంప్ వాక్ ఇంతటితో సమాప్తం చేసాము. దాని తర్వాత ఉంటుందండి ఈవెంట్స్, ఒక దాని తర్వాత ఒకటి, ఒక దాని తర్వాత ఒకటి చాలా బాగా ఈవెంట్స్ జరిగాయి. సో ఆ ర్యాంప్ వాక్ తర్వాత సింగింగ్ అన్నమాట. అందరు పాటలు పాడుతూ ఉన్నారు. ఎవరెవరు సింగర్స్ ఉన్నారో ఏంటో వాళ్ళకి ఇష్టమైన పాటలు పాడుతూ అండ్ దాంతోపాటు తంబోలా ఆడుకున్నాము. సో మీకు ఎవరికైనా తంబోలా గేమింగ్ అంటే ఇష్టమో లేదో కామెంట్స్లో కామెంట్ చేయండి. నాకు కూడా తంబోలా అంటే చాలా ఇష్టము. సో తంబోలాతోనే చాలా టైంపాస్ అవుతుంది, చాలా ఫన్గా ఉంది, నాకైతే భలే అనిపించింది. ఫస్ట్ రౌండ్కి అయితే మేము నార్మల్గా ఆడుకున్నాము. సెకండ్ రౌండ్ నుంచి సరే ఎవరు గెలుస్తారో ఏంటో చూద్దామని చెప్తే మనీ పెట్టి మరీ బెట్టింగ్ పెట్టి మరీ ఆడాము ఈ తంబోలా అయితే. సో ఆ గేమింగ్ తర్వాత అయితే కొంచెం హుషారుగా ఇంకొంచెం సెలబ్రేషన్ చేయాలని చెప్పి అలా డ్యాన్స్ అయితే స్టార్ట్ చేశారు. ముందుగా అయితే బాయ్స్లో అయితే డ్యాన్స్ స్టార్ట్ చేశారు. తర్వాత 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 అందరికీ ఊపు వచ్చేసింది. అందరు ఒక ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు డ్యాన్స్ చేయడం అయితే స్టార్ట్ చేసింది. ఈ వీడియోలో అయితే చూడండి నేను చేసిన డ్యాన్సు నాది. నాకెందుకు అంత ఊపు అయితే రాలేదు, ఎందుకంటే డీజే సౌండ్, ఆ సౌండ్కే మనకి డ్యాన్స్ చేయాలనిపిస్తుంది. సౌండ్ నాకు తక్కువ అనిపించింది కాబట్టి అంత ఊపు అయితే రాలేదు. ఏదో చెయ్యాలి అలా అని చెప్పి అలా చేసేసాను అంతే, అంతకుమించి ఏం లేదు. సో అలా అలా లాస్ట్లో అయితే అందరూ ఒకరి తర్వాత ఒకరు జాయిన్ అయిపోయి జాయిన్ అయిపోయి జాయిన్ అయిపోయి అలా జాయిన్ అవుతూ ఉన్నారు. మా ఆఫీస్లో అయితే ఇలా జరిగింది. మా ఇంట్లో కూడా ఇలాగే సెలబ్రేషన్ చేసుకుంటాము మా ఫ్యామిలీతో అయినా సరే. మా ఆఫీస్లో కూడా కొంచెం ఫ్యామిలీ మెంబర్స్ లాగానే ఉంటాము. ఫ్రెండ్లీనెస్గా చాలా బాగుంటారు. అందరూ కలిసి అందరం బాగానే ఉంటాము. ఎవరికి ఏమొచ్చినా కానీ మేము ఉన్నాము అని చెప్పి సపోర్ట్గా చేసుకుంటాము. వాళ్ళు మాకు సపోర్టు, మేము వాళ్ళకి సపోర్ట్ లాగా ఉండి అలా చేసుకుంటూ ఉంటాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మా ఆఫీస్లో ఎలా జరిగిందో ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఇంకా ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో. అంతవరకు బాయ్ బాయ్.